హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి అనంతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు మండలం, గ్రామం పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. ఈ యొక్క జత ఈరోజు జరగనున్నటువంటి ఆరుపల్ల విభాగానికి అయితే రావడం జరిగిందండి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఈరోజు కారంపూడిలో జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగానికి జత అయితే రావడం జరిగింది. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి, గమనించగలరు.
సుబ్బయ్య, దాన్ని ఆడ కట్టేసి ఇట్రా నాన్న సార్.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరొక జతతో మీ ముందుకైతే వచ్చేస్తాను.